ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకుందామంటే, నన్ను చాలామంది పేషెంట్స్ అడుగుతూ ఉంటారు, సార్ నాకు రకరకాల ఆలోచనలు, overthinking వస్తుంటుంది. నేను నా కుటుంబ సభ్యులతో చెప్పినప్పుడు వాళ్ళు అది విని ఒకసారి నవ్వి, అరే నీ ఆలోచనలు నీ ఆధీనంలోనే ఉండాలి కదా, ఎందుకు ఉండవు అని చెప్పి చెప్తూ ఉంటారు సార్. దానివల్ల నాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం దేని గురించి మాట్లాడుకుందామంటే, అసలుకి మానసిక సమస్యలతో బాధపడే వాళ్ళకి ఎలాంటి ఆలోచనలు వస్తాయి, ఆ ఆలోచనలకు కుటుంబ సభ్యులుగా మీరు ఏ విధంగా తోడ్పాటు ఇవ్వాలి అన్న దాని గురించి మాట్లాడుకుందాం. మానసిక సమస్యల్లో చాలామందికి చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మెదడు చేసే ముఖ్యమైన పని ఆలోచనలు. మానసిక సమస్యకు లోనైనప్పుడు వాళ్ళకి చాలా చాలా ఆలోచనలు వస్తాయి. ఉదాహరణకి నేను ఇక్కడ కొన్ని ఉదాహరణలు చెప్తున్నానండి, వీటిని అర్థం చేసుకోండి. ఒకటి, ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు అతను అనుకుంటాడు, అమ్మో నన్ను ఎదుటి వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, నన్ను క్రిటిసైజ్ చేస్తుంటారేమో అన్న ఆలోచనలు ఉంటాయి. ఇంకొంతమంది ఓవర్ థింక్ చేస్తుంటారు. ఎట్లా అంటే అతి భయం. ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు బయటకు వెళ్ళారనుకోండి, వాళ్ళకి యాక్సిడెంట్ అయిపోతుందేమో అన్నంత తీవ్రమైన భయం. అలా కాకుండా వాళ్ళకి ఛాతీలో పట్టేసినట్టు ఉందనుకోండి, ఇంకా హార్ట్ అటాక్ వచ్చేస్తుంది అన్నంత ఎక్కువ భయపడుతూ ఉంటారు. ఇంకొంతమంది నాకు భవిష్యత్తులో ఏమీ లేదు, నేను బతకడం కంటే చచ్చిపోవడం మేలు అన్నట్టుగా ఆలోచిస్తుంటారు. ఇంకొంతమంది రూమినేషన్ థాట్స్, అంటే గతంలో ఎప్పుడో జరిగిన ఆలోచనలు వాళ్ళందరికీ వస్తూ ఉంటాయి. వచ్చి ఆ రూమినేషన్స్ వాళ్ళు ఎలా ఇబ్బంది పడతారంటే, అప్పుడు నేను అలా చేశానా అని చెప్పి ఎక్కువ తనలో తను బాధపడడం, కుమిలిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ ఆలోచనలు వాళ్ళు ఎంత తొలగించుకుందాం అనుకున్నా కూడా తొలగవు. ఇంకా కొన్ని ముందుకు వెళ్తే అబ్సెషన్స్ అంటాం, అంటే ఇవి ఓసిడీలో చూస్తాం. ఈ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, వాళ్ళు ఎక్కడైనా భోజనం చేయాలంటే, అమ్మో ఎక్కడైనా తింటే నాకు క్రిములు నా నోట్లోకి వెళ్ళిపోతాయో అన్న భయంతో వాళ్ళు బయట తినరు. అంటే ఫియర్ ఆఫ్ కంటామినేషన్ అంటాం. ఇంకొంతమంది బైక్ తాళం పెట్టినా, బీరువా తాళం వేసినా, గ్యాస్ ఆపేసినా, నేను పెట్టానా లేదా అని రిపీటెడ్గా అదే ఆలోచన పదే పదే వస్తూ వాళ్ళు రిపీటెడ్గా చెక్ చేసుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది గుడికి వెళ్ళినప్పుడు దండం పెట్టుకున్నప్పుడు దేవుడిని తిట్టినట్లుగా, లేకపోతే ఎవరికీ చెప్పుకోలేనటువంటి చెడ్డ ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇలాంటి వాటితో సతమతమవుతూ ఉంటారు. ఇంకొంతమందికి డెల్యూజన్స్ అంటాం. ఈ డెల్యూజన్స్ అంటే ఏంటంటే ఒక ఫాల్స్ ఫిక్స్డ్ బిలీఫ్. ఇది ఎలా ఉంటుంది అంటే, ఆ వ్యక్తి మనం చెప్పిన వాడు కన్విన్స్ కాడు. మనం అది తప్పు అని చెప్తే కొన్ని కొన్ని సందర్భాల్లో మన మీద గొడవకు వస్తుంటాడు. ఎట్లా అంటే వాళ్ళు ఎలా చెప్తుంటారంటే, నన్ను ఎవరో ఫాలో అవుతున్నారు, నా ఇంట్లో కెమెరాలు పెట్టారు, నన్ను అన్నంలో ఏదో కలిపి పెట్టారు నన్ను చంపడానికి అని ఇట్లాంటి ఆలోచనలు చెప్తూ ఉంటారు. ఈ రకమైన ఆలోచనలన్నీ మనము సాధారణంగా మానసిక వ్యాధుల్లో చూస్తూ ఉంటాం. అసలుకి ఈ వాళ్ళకి ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయని మనకు ఎట్లా తెలుస్తుందంటే, ఏ వ్యక్తి యొక్క ఆలోచనలు వారి యొక్క మాటల ద్వారా మనకు తెలుస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి నాకు విపరీతమైన ఆలోచనలు వస్తున్నాయని అన్నప్పుడు మనను వాళ్ళను మాట్లాడే విధంగా ప్రోత్సహించాలి. అంటే ఏంటి అంటే, వాళ్ళకి మంచి మాటలు చెప్తున్నప్పుడు వాళ్ళు వాళ్ళ మనసులో ఉన్నది వెలగక్కుతారు.
దానివల్ల వాళ్ళకి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, రూమినేషన్స్ ఉన్నాయా, లేకపోతే ఆటోమేటిక్ థాట్స్ ఉన్నాయా, లేకపోతే వర్త్లెస్ ఐడియాస్ ఉన్నాయా, లేకపోతే డెల్యూషన్ బిలీఫ్స్ ఉన్నాయా అనేది మనకు తెలుస్తుంటుంది. ఇవి మనం విన్నప్పుడు వాళ్ళ సమస్య ఏంటిదన్నది మనకు కొంత అర్థమవుతుంది. ఇలా అర్థమైనప్పుడు అర్థమయ్యి మనం నవ్వకుండా వాళ్ళని జాగ్రత్తగా అటెంటివ్గా వినాలి. అప్పుడు మనకి వాళ్ళ సమస్య పూర్తిగా అవగాహన అవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే మనము అప్పుడు మన తెలివితేటలను ఉపయోగించి ఆ వ్యక్తిని మనం గైడ్ చేస్తే కొంతమంది సరైన దారిలో వెళ్తూ ఉంటారు. కొంతమంది మనం గైడ్ చేస్తున్నా కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు, నానా నాకు ఈ ఆలోచనలు నేను ఎంత ట్రై చేసినా ఇవి ఆగటం లేదు, దానంతట అవే విపరీతంగా వస్తున్నాయి, నేను ఆపడానికి ప్రయత్నం చేస్తుంటే ఇంకా ఎక్కువ వస్తున్నాయి. ఇంకొన్ని సందర్భాల్లో నాకు ఎంత ఇబ్బంది అవుతుందంటే ఆలోచనలతో నాకు బాధ ఎక్కువ అవుతుంది. ఈ బాధ ఎక్కువైనప్పుడు గుండె దడ వస్తుంది, చెమటలు పడుతున్నాయి, తలనొప్పి వస్తుంది అని కూడా చెప్తూ ఉంటారు. అంటే స్ట్రెస్ ఎక్కువయ్యి థాట్స్ ఎక్కువైనప్పుడు వాళ్ళకి శారీరక లక్షణాలు కూడా కనపడుతూ ఉంటాయి. దీనివల్ల వాళ్ళకి ఏమవుతుందంటే ఆలోచనల్ని డిస్ట్రాక్ట్ చేసుకునే ఎబిలిటీ బాగా కోల్పోతారు. దీనివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు కొన్ని సందర్భాల్లో చనిపోదామన్న ఆలోచనలకు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఇవి ఈ abnormal thoughts ఇలా ఉన్నప్పుడు వాళ్ళ వల్ల కాదు. అది ఎట్లా అంటే మన చెయ్యికి గడ్డో లేకపోతే నొప్పే వస్తే మనం ఎంత తీవ్రంగా బాధపడతామో ఈ abnormal thoughts ఉన్న వ్యక్తి అదే విధంగా బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఈ థాట్స్ తీవ్రతరం అవుతున్నప్పుడు ఆ వ్యక్తిని మానసిక వైద్య నిపుణుల దగ్గరికి వెళ్ళేందుకు ప్రోత్సహించి అవసరమైతే వాళ్ళకు తోడుగా వెళ్ళి డాక్టర్ని కలవడం ద్వారా మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.